రాష్ట్రంలో పనిచేస్తున్న మినీ నుండి మెయిన్ అయిన 4000 మంది అంగన్వాడీ టీచర్లకు ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మినీ నుండి మెయిన్గా రాష్ట్ర ప్రభుత్వం పోయిన సంవత్సరం 2024 జనవరిలో మెయిన్ టీచర్స్గా అప్గ్రేడ్ చేస్తూ మంత్రి సీతక్క గారు సంతకం చేశారు. సంతకం చేశారు తప్ప మనకు 2 నెలలు 3 నెలల జీతాలే వచ్చినాయి. తర్వాత పెరిగిన వేతనాలు రాలేదు. ఆ పెరిగిన వేతనాలు రావాలి, అధికారికంగా జీవో ఇవ్వాలనేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు సిఐటియు ఆధ్వర్యంలో అనేక పోరాటాలు కూడా మనం నిర్వహించాం. ఈ పోరాటాల ఫలితంగా ఈరోజు మినీ వాళ్ళని మెయిన్ టీచర్స్గా అప్గ్రేడ్ చేస్తూ అధికారికంగా జీవో నెంబర్ 306ను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. అందుకని పోరాడి విజయం సాధించిన మినీ నుండి మెయిన్ అయిన టీచర్లకు అందరికీ కూడా సిఐటియు అంగన్వాడీ యూనియన్ రాష్ట్ర కమిటీ తరఫున విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాం. అనేక పోరాటాలు ఉన్నాయి ఈ జీవో వెనకాల. ఎందుకంటే మీకు తెలిసిన విషయమే, ప్రతి నెల వేతనం రాగానే మరి మెయిన్ వాళ్ళకి వేతనం వచ్చింది, మినీ వాళ్ళకు వేతనం రావట్లేదు, పెరిగిన వేతనం రావట్లేదు, పెరిగిన వేతనాలు మొత్తం కూడా చెల్లించాలనేసి సిఐటియు ఆధ్వర్యంలో, అంగన్వాడీ యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో ప్రతి నెల కూడా అధికారులకు మనం వినతి పత్రాలు ఇచ్చాం. అట్లాగే ప్రాజెక్టు స్థాయిలో కూడా మినీ వాళ్ళదే సపరేట్గా పోరాటాన్ని కూడా మనం చేయడం జరిగింది. అట్లాగే కలెక్టర్ ఆఫీసుల ముందు అనేక సార్లు మనం పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించాం. అట్లాగే డైరెక్టర్ ఆఫీసు ముందు ధర్నా చేశాం, చలో హైదరాబాద్లో నిర్వహించాం. అనేక పోరాటాలు కూడా మనం హైదరాబాద్లో నిర్వహించాం. అట్లాగే బడ్జెట్ సమావేశాలు వచ్చినాయి మార్చిలో. దానికంటే ముందే మార్చి 4వ తేదీన కేవలం ఇదే డిమాండ్ మీద మినీ వాళ్ళ సమస్య పరిష్కారం చేయాలి, పెండింగ్ వేతనాలు ఇవ్వాలి, ఇవ్వకపోతే మేము ఊరుకోమనేసి ప్రజావాణి ముట్టడి కూడా చేయడం జరిగింది. ఆ ముట్టడి సందర్భంగానే మనకు జీవో ఇస్తామనేసి కూడా హామీ ఇచ్చారు. మార్చి 8కే ఇస్తామన్నారు, ఇప్పటిదాకా ఆలస్యం అయ్యింది. అంటే అంత ఒత్తిడి మనము తీసుకొచ్చాం. అట్లాగే మార్చి 17, 18వ తేదీన మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ ఆఫీసుల ముందు 48 గంటల ధర్నా, వంట వార్పు పోరాటాన్ని కూడా మనం నిర్వహించాం. అట్లాగే శీతాకాలం సమావేశాల సందర్భంగా డిసెంబర్ 12వ తేదీన చలో హైదరాబాద్ జరిగితే ఈ మినీ వాళ్ళది కూడా ఒక ముఖ్యమైన ఎజెండాగా మనం మంత్రి గారి దగ్గర చర్చించడం జరిగింది. అందుకని అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సిఐటి ఆధ్వర్యంలో చేసిన నిరంతర పోరాటాల ఫలితంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 306ను విడుదల చేసింది. అందుకని పోరాడి విజయం సాధించిన మినీ నుండి మెయిన్ అయిన టీచర్లకు అందరికీ విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మినీ నుండి మెయిన్ అయిన టీచర్ల పోరాటానికి అండగా నిలబడ్డ, రాష్ట్ర వ్యాప్తంగా అండగా నిలబడ్డ అంగన్వాడీ టీచర్లకు, హెల్పర్లకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు నాయకత్వాన్ని కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీంతో పాటు ఏంటంటే మనం జీవో సాధించుకున్నాం. కానీ ఈ జీవోలో ఏంటంటే మనకు 12 నెలల నుండి వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. అంటే వేతనాలు అంటే మనకు పెరిగిన వేతనాలు ఎరియర్స్ పెండింగ్లో ఉన్నాయి. కానీ ఈ ఎరియర్స్, ఈ పెండింగ్ వేతనాల మీద మాత్రం ఈ జీవోలో ఈ అంశాన్ని అందులో పొందుపరచలేదు. మరి ఇది మొత్తము అంటే ఈ సంతోషం కంటే కూడా ఇది పొందుపరచలేదనే ఆందోళన కూడా ఈరోజు మినీ టీచర్స్లలో ఉంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మా పోరాటాల ఫలితంగా మేము సాధించుకున్నాం. మా పోరాటాల ఫలితంగా ఈరోజు 306 జీవో ఇచ్చినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ అదే సందర్భంలో ఈ 12 నెలల వేతనాలు, పెరిగిన వేతనాలు, ఎరియర్స్ అందులో అంశాలను పొందుపరచలేదు. అందుకని ఈ 12 నెలల వేతనాలపైన, ఎరియర్స్ పైన రాష్ట్ర ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలి. ఈ 12 నెలల ఎరియర్స్కు సంబంధించిన బడ్జెట్ను తక్షణమే విడుదల చేయాలి. తక్షణమే వెంటనే మినీ నుండి మెయిన్ అయిన టీచర్లకి అకౌంట్లో వేయాలి అనేసి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మరి అనేక నెలల నుండి మనం పోరాటం చేసి ఈ జీవోను సాధించుకున్నాం. ఎరియర్స్ కూడా ప్రభుత్వం ఇవ్వాలని, ఇస్తుందని ఆశిస్తున్నాం. ఒకవేళ ఏమాత్రం తేడా వచ్చినా కూడా ఎరియర్స్ 12 నెలల పెరిగిన వేతనాల కోసం, ఎరియర్స్ కోసం రానున్న కాలంలో పోరాటాలకు కూడా సిద్ధం కావాలనేసి కూడా మినీ నుండి మెయిన్ అయిన టీచర్లకు మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.